హలో అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు మనం చింత చిగురు పప్పు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక గ్లాస్ పప్పుని తీసుకున్నానండి. ఆ గ్లాస్ పప్పుని కూడా నానబెట్టుకోవాలండి. ఒక పది నిమిషాలు నానితే బాగా ఉడుకుతుందనమాట. చూడండి, ఈ పప్పుకు తగ్గ నీళ్లు పోసాను, అది నానుతూ ఉంటుంది. మనం ఒక చారెడు చింత చిగురు తీసుకున్నామండి. చారెడు అంటే సుమారుగా చిన్న కప్పుడు అనుకోండి. చింత చిగురు మనకు సీజన్లోనే దొరుకుతుంది కదా, జూన్ జూలైలో. దీనికి రెండు మిరపకాయలు కూడా తీసుకోవాలండి. అవి మధ్యకు చీల్చి తరుక్కోవాలి. ఇప్పుడు కుక్కర్ అడుగు భాగంలో నీళ్లు పోసి పై భాగ దానిలోనే చింత చిగురు కూడా ఉడికిద్దామని బేసన్లో పెట్టేశాను దీన్ని. దీనిపైన మనం చింత చిగురు, దానికి కావలసిన పచ్చిమిరపకాయలు పెట్టేశాను. చింత చిగురులో పులుపు ఉంటుంది కాబట్టి మనం ప్రత్యేకించి దీనికి చింతపండు తీసుకోక్కర్లేదు. విజిల్ ఒక రెండు మూడు విజిల్స్ వస్తే చాలండి. ఇది పప్పు చాలా మంచిదండి. చింత చిగురు మనకు ఎల్డిఎల్ని తగ్గి తగ్గిస్తుంది, హెచ్డిఎల్ని బాగా ఇంక్రీజ్ చేస్తుంది. హెచ్డిఎల్ పెరిగితే మనకు చాలా మంచిది కదండి. ఇది మూడు విజిల్స్ వచ్చాయండి. ఇంకొక రెండు రానిద్దాం. ఐదు విజిల్స్ వచ్చేసాయి. ఇంకా చూద్దామండి. ఈ పప్పు తీసాం కదా, చూడండి చింత చిగురు ఎంత బాగా ఉడికిపోయిందో. కానీ ఇది పప్పులో వేసి ఉడకపెట్టకండి, ఉడకదు, పప్పు ఉడకదు. చూసారు కదా, ఇప్పుడు ఇలా ఉడికింది. ఈ పప్పునంతా బాగా మెత్తగా మ్యాష్ చేసుకొని గిన్నెలో పోసేసుకున్నాను. దీనిలో కొంచెం ఉప్పు, దీనికి ఒక స్పూన్ కారం, కొంచెం ఇంగువ, పసుపు అన్నీ వేసుకోవాలండి. అన్నీ వేసుకొని బాగా ఈ చింత చిగురు కూడా వేసి బాగా ఉడకనివ్వాలి. చూసారా, ఇంగువ కూడా ఎక్కువే వేసాను. ఇప్పుడు ఈ చింత చిగురుని ఇందులో వేసేస్తున్నాను. బాగా కలుపుకుంటూ సన్న సెగలో ఉడకనివ్వాలండి. బాగా ఉడికే కొద్దీ కొంచెం గట్టి పడుతుంది. మనకు ఆకు వల్ల ఒక పుల్లటి మంచి వాసన వస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు దీనిలో బాగా ఉడికిపోయాక తిరగమాత వేసుకోవాలి మనం. చూడండి ఎలా ఉడికిందో, అంతా కలిసిపోతుంది అన్నమాట. చింత చిగురు విడిగా మనకు కనపడదు, ఇలా వచ్చేస్తుంది. దీనిలో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, నాలుగు మినపగింజలు ఇందులో వేసుకొని పోపు వేసుకోవాలి. నేతితో పోపు వేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా వేయాలి, ఒక రెండు ఎండుమిరపకాయ ముక్కలు. బాగా పట్టుపట్లాడాక తీసి పోపు. వెల్లుల్లి తినేవాళ్ళు రెండు వెల్లుల్లి కూడా వేసుకోవచ్చండి. ఇది జొన్న రొట్టెల్లోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది, చపాతీల్లో కూడా బాగుంటుందండి. చూడండి, ఇంకా పోపు కూడా అయిపోయింది. ఇంకా దానిలో పోసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూడండి బాగుంది కదా. పోపు వేసాక బాగా టేస్టీగా ఉంటుందండి ఇది. ఈ టూ మంత్సే కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు దీన్ని. మీరు ట్రై చేస్తారు కదా. Thank you.